హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరనుంది. ఇక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ఇక ప్రమాణ స్వీకారం చెయ్యక ముందే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక సరికొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పటికే పలు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ మార్పులు జరగబోతున్నాయి, ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఇక తర్వాత తీసుకోబోతున్న కొత్తగా మార్చేస్తున్న మార్పులు ఏంటని కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో దయచేసి పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త ప్రభుత్వంలో తీసుకునే మరికొన్ని నిర్ణయాలు, అలాగే ఏమేం పథకాలు పెడతారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో ఇప్పటికే పాలన అయితే మొదలుపెట్టేశారు. ఎన్నికలు గడిచాక ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రమాణ స్వీకారంతో సంబంధం లేకుండా ఇప్పటికే పలు కీలక నిర్ణయాలు తీసుకున్న చంద్రబాబు ఇవాళ రేపట్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని ఆదేశాలు అయితే ఇవ్వబోతున్నారు అధికారులకి. దీంతో ఇప్పుడు చంద్రబాబు స్పీడ్పై చర్చ కూడా జరుగుతోంది. చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న సభాస్థలిలో ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏపీ ముఖ్యమంత్రిగా నాలుగోసారి అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే అంతకంటే ముందుగానే ఆయన అధికార యంత్రాంగంలో కదలిక తెచ్చేశారు. వచ్చి రాగానే దూకుడుగా తీసుకుంటున్న నిర్ణయాలకు తెరలేపారు. దీంతో కాబోయే ముఖ్యమంత్రి ఆలోచనలు, ఆదేశాలకు అనుగుణంగా ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం అంతా కదులుతోంది. ఇప్పటికే వివాదాస్పద అధికారులు, అంటే గత ప్రభుత్వంలో పనిచేసిన వివాదాస్పద అధికారులందరినీ కూడా పక్కన పెడుతూ వరుసగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవుతున్నాయి. అంతేకాకుండా ఆయా కార్యాలయాల నుంచి డాక్యుమెంట్లు, అంటే గత ప్రభుత్వం ఎక్కడి దగ్గర పనిచేసిన వర్కర్ అధికారులు ఎవరైతే ఉంటారో వారు చూసి వారి నుంచి డాక్యుమెంట్లు అయితే మాయమవ్వకుండా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అలాగే ఇప్పటికే పలు ఆఫీసులను సైతం సీజ్ చేశారు. ఎందుకంటే ఇంపార్టెంట్ కాగితాలు కానీ లేదంటే కొన్ని పథకాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ మాయమవుతాయని చెప్పేసి ఆ ఖర్చులు గట్రా అన్ని కొన్ని ఆఫీసులు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వైసీపీతో వైసీపీతో ఎక్కువగా ఉన్న అధికారుల కదలికలపై కూడా ఫోకస్ పెట్టారు. ఇక చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి ఇప్పటికే పలు శాఖలకు ఆదేశాలు అయితే జారీ అవుతున్నాయి. అంతేకాకుండా మరొక ముఖ్యమైన ఆదేశాలు కూడా ఇచ్చేశారు. మరోవైపు రాజధాని అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున జంగిల్ క్లియరెన్స్ పనులు వేగంగా జరుగుతున్నాయి. అంటే ఇప్పటికే అక్కడ కట్టిన కట్టడాల వద్ద పిచ్చి మొక్కలన్నీ కూడా పెరిగిపోయి అదంతా రోడ్లన్నీ కూడా అంతగా బాగాలేదు. మొత్తం ఐదేళ్ల నుంచి అయితే అది ఒక పాడుబడిన ప్రాంతంలో తయారైపోయింది. ఇప్పుడు అదంతా కూడా క్లియర్ చేసేస్తున్నారు. మొత్తం చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కలు, ఆ వెళ్ళే దారి అంతా కూడా క్లియర్ చేస్తున్నారు. రోడ్లన్నీ బాగు చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో జరిగిన నిర్మాణాలు సగం ఆగిపోయి, సగం కట్టేసిన తర్వాత సగం సగం ఆగిపోయి పెండింగ్ ఉండిపోయిన నిర్మాణాల వద్ద ఇప్పటికే పనులు కూడా స్టార్ట్ చేసేసారు. ప్రమాణ స్వీకారం తర్వాత జరిగే రివ్యూలకు కీలక శాఖల అధికారులందరూ కూడా సన్నద్ధమైపోతున్నారు.
పోలవరం స్థితిగతులపై వాస్తవాలతో ఇరిగేషన్ అధికారులు కూడా నివేదికలు సిద్ధం చేస్తున్నారు. అంటే ప్రస్తుతం పోలవరం స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితి ఏంటి, దానికి ఇంకా ఏమేం చేయాలి, అవన్నిటి కూడా నివేదికలు అయితే సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఇక అలాగే ఈ మధ్యకాలంలో అందరూ గమనించవలసింది అత్యధికంగా కరెంటు ఛార్జీలు అయితే కనుక విపరీతంగా పెరిగిపోయాయి. దానిపై కూడా దృష్టి సారించారు చంద్రబాబు నాయుడు గారు. విద్యుత్ శాఖలో ట్రాన్స్కో, జెన్కోలలో ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఎంత ఎలా ఉంది అని ఆ పరిస్థితిపై పూర్తి సమాచారం తెప్పించుకున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో అనేక చోట్ల కనీసం వీధి దీపాలు కూడా వెలగని పరిస్థితి తెలుసుకొని వాటన్నిటినీ కూడా చక్కదిద్దాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని చంద్రబాబు అధికారులకు సూచించారు. ఇక వర్షాకాలం నాడు వచ్చే సీజనల్ వ్యాధులకు ఆస్కారం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించడం జరిగింది. ఇక రీసెంట్గా చూస్తే విజయవాడలో కొద్ది రోజుల క్రితం అయితే కనుక తాగునీటితో కలుషితమై మరణాలు అయితే సంభవించాయి. దానిపై కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇక అలాగే సాగునీటి ప్రాజెక్టులో నీటి లభ్యత సమాచారం కూడా తెప్పించుకున్నారు. ఇక ఏమాత్రం సమయం వృధా చేయకుండా వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెట్టే పనులకైతే శ్రీకారం చుట్టినట్టు చెప్తున్నారు. ఇక వీఐపీల రాకపోకల పేర్లతోటి అలాగే ట్రాఫిక్ నిలిపివేత వంటి చర్యలు అయితే వద్దని ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. తన కాన్వాయ్ వెళ్తున్న సమయంలో కూడా ప్రజలకు ఇబ్బంది పడేలా ట్రాఫిక్ అయితే ఆపొద్దని స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇక కొన్ని రోజుల వ్యవధిలోనే పాలనలో స్పష్టమైన మార్పు చూపించాలనే అభిప్రాయంతో కాబోయే ముఖ్యమంత్రి దూకుడుగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అలాగే మరోవైపు ముఖ్యమైన నిర్ణయం ప్రమాణ స్వీకారం రోజు తొలి రోజు తొలి సంతకంపై ప్రమాణ స్వీకారం చేసిన రోజు తొలి సంతకం పెట్టబోయేది కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. తొలి సంతకం గతంలోనే ప్రకటించేశారు. మెగా డిఎస్సి పైనే తొలి సంతకం అని చంద్రబాబు నాయుడు అయితే గతంలోనే ప్రకటించారు. దానికోసం కూడా ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులకై ఆదేశాలు కూడా వెళ్ళిపోయాయి. దీంతో ఇప్పుడు టీచర్లకు సంబంధించి ఎక్కడెక్కడ ఖాళీ పోస్టులు ఉన్నాయో అన్నీ కూడా గుర్తించే పనిలో పడ్డారు. రేపటిలోగా ఈ జాబితా అయితే కనుక మొత్తం సీఎంఓకి సీఎంఓకి అయితే చేరబోతుంది. అనంతరం ఎల్లుండి ప్రమాణ స్వీకారం తర్వాత అంటే పన్నెండో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం తర్వాత చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి నిర్వహణకు వీలుగా సిద్ధం చేసిన ఫైలుపై గతంలో ఇచ్చిన హామీ మేరకు సంతకం చేయబోతున్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీటితో పాటుగా మిగిలిన పథకాలకి సంబంధించి కూడా త్వరలోనే నిర్ణయాలు అయితే కనుక వెలువడబోతున్నాయి. ముఖ్యంగా గతంలో ఉన్న కొన్ని సిస్టమ్స్ అయితే కనుక మారిపోబోతున్నాయి. మనం ఆల్రెడీ నిన్నటి రోజున చెప్పుకున్నాం, రేషన్ కార్డులకు సంబంధించి అన్నీ కూడా మార్చబోతున్నారు. ఆల్మోస్ట్గా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు అయితే కనుక ఖచ్చితంగా మారుస్తారు. అంటే మార్చడం అంటే అయ్యే నెంబర్లతో ఉన్నప్పటికీ కూడా అదేవిధంగా అదే రేషన్ స్టోర్స్కి ఆ ఏరియాలోనే ఉన్నట్లుగా అన్ని అడ్రస్లు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏ ప్రభుత్వం ఏమైతే ఉందో వాళ్ళ బొమ్మలతోటి, అంటే గత రేషన్ కార్డు చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు అయితే కనుక రేషన్ కార్డులు అలాగే ఆరోగ్యశ్రీ కార్డులపై అయితే ఉండడం జరిగింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి అవన్నీ కూడా తీసివేసి కొత్తగా రైస్ కార్డ్స్ అని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. వారికి సంబంధించిన బొమ్మలతో అయితే కనుక ఇప్పుడు అవన్నీ కూడా మారబోతున్నాయి. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు అయితే రాబోతున్నాయి. అంతేకాకుండా ముఖ్యమైన పథకాలు అయితే ఏపీలో ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఎదురు చూస్తున్నారు, మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకుని యాభై తొమ్మిది ఏళ్లలోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇప్పటికే డ్వాక్రా సంఘాలలో ఉన్న మహిళలకు సంబంధించి కూడా మళ్ళీ అన్ని రకాల అడ్రస్ ప్రూఫ్లు అన్నీ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇప్పుడు మళ్ళీ కొంత మార్చబోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే డ్వాక్రాకు సంబంధించి మహిళలు మళ్ళీ ఒక Aadhaar card details, bank details, అలాగే ప్రస్తుతం ఉన్న అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి రీఅప్లోడ్ అయితే చేయడానికి అన్ని సర్వం సిద్ధం చేస్తున్నారు. డ్వాక్రాలో ఉన్న మహిళలకి ఈ పాటికే సూచనలు అయితే వెళ్ళి వెళ్ళి ఉంటాయి, అది చాలామందికి తెలుసు అది. అంతేకాకుండా ముఖ్యంగా చూసుకుంటే ఈ పదిహేను వందల రూపాయలు మహిళలకు సంబంధించి ఏ విధంగా ఖాతాల్లో వేయడం జరుగుతుంది, లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇస్తారా, లేదంటే దానికి సంబంధించి ఏదైనా ప్రత్యేకంగా పోర్టల్ పెట్టి అందులో అప్లై చేసుకోవాలనేది అయితే త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాబోతున్నాయి. ఇక ప్రమాణ స్వీకారం చేసిన ఒకటి రెండు రోజుల్లోనే దీనిపై నిర్ణయాలు వెలువడే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా పెన్షన్కి సంబంధించి కూడా పెన్షన్ అయితే కనుక ఒకేసారి వెయ్యి రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా ఒకసారిగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏప్రిల్ నెల నుంచి వస్తున్న మూడు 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 వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అంటే ఆ మూడు నెలల పెన్షన్ కలిపి ఒకేసారి ఈ జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు ప్రకటించినట్లుగా. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. దానిపై కూడా ఇవాళ రేపట్లో అయితే కనుక క్లారిటీ రానుంది. ఇక అలాగే రాజధాని అమరావతిని ఫిక్స్ చేసేసారు. ఇంకా అదేవిధంగా పనులు కూడా మొదలు పెట్టేశారు. ఇక మరొక ముఖ్యమైన నిర్ణయం మహిళల కోసం ప్రకటించింది అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం, దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలను, నిర్ణయాలను కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ప్రమాణ స్వీకారం లోపు అధికారులు చేయవలసిన పనులకు సంబంధించి అన్ని ఆదేశాలను కూడా జారీ చేస్తున్నారు. ఇక ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఏపీలో అమలు చేయబోయే పథకాలకు సంబంధించి ఏ ఏ విధి విధానాలు ఉంటాయి, అర్హతలు ఏంటి, మీరు ఎక్కడ కొత్త పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవాలి, అలాగే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తామన్నారు, ఆ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డులకి ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా వీడియోస్ ద్వారా అయితే కనుక అందించడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మరింత మందికి రీచ్ అవుతుంది. ప్రభుత్వం మారింది కాబట్టి కొత్త నిర్ణయాలు అయితే వెలువడతాయి. ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో మారే మార్పులేంటి, కొత్తగా ఏమన్నా పథకాలు పెడుతున్నారో వాటికి అర్హతలు అన్ని అన్ని వివరాలు కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.